Covid sub variant J N one అంటూ విజృంభిస్తోంది.
అవును అవును
అసలు ఏంటండి ఈ జేఎన్ వన్ అంటే? ఓ- ఒమిక్రాన్ సబ్ వేరియంట్ ఇది అంటున్నారు. అంటే ఇది ఒమిక్రాన్ కంటే డేంజర్ అనుకోవచ్చా?
యా, చాలా మంచి క్వశ్చన్ అడిగారండి గోవర్ధన గారు. ఇప్పుడు చూసినట్లయితే మనకు covid రెండు వేల ఇరవై నుండి ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క వేరియంటు, ఒక్కొక్క ఒక్కొక్కసారి more than in the recent past one ఇయర్లో అయితే మోర్ దాన్ వన్ వేరియంట్స్, చాలా వేరియంట్స్ రావడం జరుగుతుంది. అది అయితే అప్రాక్సిమేట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ బిగినింగ్లో మనం ఒమైక్రాన్ ఒమైక్రాన్ అనేసి చాలా ఇబ్బంది పడ్డాం.
అవును. ఉమ్.
బట్ ఒమైక్రాన్ తర్వాత ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎండ్కి వచ్చే కొందికి ఇప్పుడు జేఎన్ వన్ అని అంటున్నారు.
ఉమ్.
ఈ ఒమైక్రాన్లో చాలా సబ్ వేరియంట్స్ ఉంటాయండి.
ఉమ్.
దీనిలో యాక్చువల్గా పైరోలా వేరియంట్ అని ఒకటి ఉంది ఒమైక్రాన్లో.
ఉమ్.
ఆ వేరియంట్ నుండి మళ్ళీ మ్యూటేట్ అయ్యి వచ్చిన వేరియంట్ జేఎన్ వన్ వేరియంట్.
Okay
అయితే ఇప్పటి వరకు వేరియస్ అంటే ఇండియాలో కానీ అండ్ యుఎస్లో కానీ అదర్ పార్ట్స్ ఆఫ్ the గ్లోబ్లో చూసినట్లయితే ఎక్కడ కూడా జేఎన్ వన్ వేరియంట్ వల్ల చాలా ఇబ్బందులైనాయి. అంటే పేషెంట్లు అడ్మిట్ అవ్వడం జరుగుతుంది, లేదంటే సివియర్గా వెంటిలేటర్ అవసరం అవుతుంది, లేదంటే ఎక్మో అవసరమయ్యే పరిస్థితి ఉంది అన్న పరిస్థితి దాఖలాలు మాత్రం ఇంతవరకు ఎవిడెన్స్గా లేవు.
ఓకే.
సో కాబట్టి జేఎన్ వన్ వేరియంట్ని రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయినప్పటికీ కూడా ఒకవేళ వచ్చిందంటే చాలా భయపడడం కానీ, లేకపోతే హాస్పిటలైజేషన్ హాస్పిటలైజేషన్ అయ్యే అంత తీవ్రత వస్తుందని అనుకోవడం మాత్రం మంచి పద్ధతి కాదు.
ఉమ్.
గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఈ జేఎన్ వన్ వేరియంట్ నుండి నెక్స్ట్ మ్యూటేషన్ అయినా వస్తుందేమో తెలియదు.
ఉమ్.
ఆ మ్యూటేషన్ సీరియస్గా అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. And regular covid related protocols అన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. అండ్ ఫాలో అవుతూ ఇన్ఫెక్షన్ ఎంతవరకైనా సరే మనకు రాకుండా చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఎందుకంటే ఒక్క న్యూమోనియా రావడం, ఐసీయూలో అడ్మిట్ అవ్వడం, లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం ఒకటే కాదు covid వల్ల మనకు వచ్చే నష్టాలు. covid వల్ల వచ్చే నష్టాలు చూసినట్లయితే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అన్నమాట. అంటే after effects like mood disturbances, memory disturbances, sleep disturbances and heart related problems కానీ, అరిథ్మియాస్ కానీ, తర్వాత లంగ్లో ఫైబ్రోసిస్ కానీ, ఇటువంటివి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికన్నా మంచిది మనం covid ఇది ఈ J N one variant side effects ఏం లేదు, మేజర్ ప్రాబ్లమ్స్ ఏం లేదు అని అనుకుంటున్నప్పటికి కూడా మనం దాని బారిన పడకుండా కాపాడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని అందరూ గుర్తుంచుకోవాలి.